జై శ్రీరామ్. కనకధారకి నాకు తెలిసిన ఒక అర్థం, ఆదిశంకరాచార్యుల వారు బ్రాహ్మణ యొక్క ధర్మనిష్టని, ఆవిడ పడుతున్న ఇబ్బందులను చూసి ఆదిశంకరాచార్యుల వారు మొట్టమొదటిగా ఇచ్చిన శ్లోకం కనకధార. డబ్బు విషయంలో ఆదిశంకరాచార్యుల వారు శిష్యులు అడిగిన ప్రశ్నకి చెప్పిన సమాధానం, డబ్బుకి డబ్బు ఎంతవరకు సంపాదించాలి? గురువుగారు చెప్పిన మాట ఏంటంటే, కాలి చెప్పు సైజు ఎంత ఉంటుందో అంతవరకు. అంటే కనకధార గురించి చెప్పిన వాళ్ళు ఈ విషయం చెప్పట్లేదని నేను చెప్తున్న విషయం. జీవితంలో డబ్బు సంపాదించడం ఒకటే లక్ష్యం కాదు. అదేంటంటే ఇన్ని పనులు ఇచ్చిన మనకి ఒక్క దాని మీదే సమయాన్ని పెట్టేసి మనం చేయవలసిన పనులకి సమయం దొరక్క అసలైన లక్ష్యం మరుగున పడిపోవడం. అది మణిద్వీప వర్ణన చదివినా కానీ అర్థమైద్ది. ఎందుకంటే మణిద్వీప వర్ణనలో మొట్టమొదట పువ్వులు, తోటలు, ఆ తర్వాత వాక్ సంపదలు, ఆ తర్వాత లక్ష్మీపతులు. ఇలా పువ్వులు అంటే పంచకర్మేంద్రియాల ద్వారా మనం తీసుకునే విషయ వాసనలు అని కూడా ఒకటి తీసుకోవచ్చు. కాలి చెప్పు మనకి ఎంత ఉండాలి అంటే ఏ వయసులో మనకి ఎంత అవసరమో అంతవరకే కదా. కాలి చెప్పు సైజు పెద్దగా అయినా పనికిరాదు, చిన్నగా అయినా పనికిరాదు. కనకధార చదివితే కనకధార చదివితేనే ఈ విషయం కూడా తెలిసిద్ది. మొదలుపెట్టి కొన్ని రోజులు చేస్తే కాదు, వెళుతూ ఉంటే మణిద్వీప వర్ణనైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు పువ్వుల తోటల దగ్గరే అక్కడ ఉన్న సుగంధాలను, ఆ పువ్వుల పని పరిమళాన్ని, అందాలని చూస్తూ ఆగిపోతే అమ్మ దగ్గరికి చేరలేము. ఏదో ఒక విషయాన్ని విని ఒక ఆరాధన చేసి మనం ఆ స్థాయికి వెళ్ళలేము. అన్ని రకాలుగా ఆరాధించినప్పుడు మాత్రమే వాటికి ఉన్న సరైన అర్థం తెలిసిద్దని నేను అనుకుంటున్న విషయం. ఎందుకంటే కనకధార చదివితే నేను విన్న విషయం గురించి, ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడాలంటే నేను ఆల్రెడీ యూట్యూబ్లో విన్న విషయాల గురించి నేను మాట్లాడతాను అన్నమాట. నాకు వెనక ఈరోజు కూర్చొని ఒక సెల్ఫీ కూడా తీసుకొని నేను కూర్చొని ఏ విషయం గురించి అయినా ఎంతసేపు అయినా ఇది దీనికి రా వెనకమాల కూర్చున్నది ఉంది చూసారా, ఒక సెల్ఫీ కూడా తీసుకొని నేను ఈరోజు వీడియోలు చేస్తున్నానంటే మనస్ఫూర్తిగా వెంకయ్యని నీ పనిముట్టుగా వాడేయడం వాడేయమని తెలుసో తెలియకో గురువులు పెద్ద పెద్దవాళ్ళు భగవంతుని ఏం అడగాలి, వారేం అడిగారు అనేది విని నేను అడగడం, విన్నది దాన్ని బట్టి సమగ్రంగా ఒక విషయాన్ని చెప్పగలగడం.
నా అడుగుల వల్ల ఏ మార్పులు ఎక్కడ జరిగినాయో నా చుట్టూ ఉన్నదాన్ని నిశితంగా గమనించగలగడం నా అలవాటు. కనకధార గురించి చదవండి అంటే నాకు భయం ఏంటంటే, కనకధార గురించి చెప్తున్నాను నిజమే, చదువుతున్నాం, అందరం చదువుతున్నాం, నేను చదవట్లేదులేండి, అంటే నాకు వద్దా అని కాదు, కానీ అది కొన్నిసార్లు కొన్ని సంవత్సరాల పాటు చదివేసి ఆ స్థాయిలో మాకు రాలేదు అని దాన్ని వదిలేస్తారేమోనని భయంతో దీనికి ఉన్న ఇంకొక అర్థాన్ని చెప్పాలనిపించి చెప్తున్న విషయం. చాలా దారులు ఓపెన్ అవుతాయి నిజమే, మనలోని ప్రతి భావానికి చాలా రకాల దారులు ఓపెన్గానే ఉంటాయి. ఆ దారిలో మనం ఏ దారిని ఎంచుకున్నాం, ఏ దారి వైపు మనం నడుస్తున్నాం. దీంట్లో ఇంకొక మాట చెప్పాలంటే, సుందరకాండలో హనుమస్వామి సీతమ్మ తల్లి దర్శనానికి బయలుదేరినప్పుడు, అది ఒక్క సుందరకాండ హనుమస్వామి సీతా దర్శనం కాకుండా రామనామం తీసుకున్న మనం కూడా ఒక అమ్మవారి దర్శనం కావాలి కదా మనకు కూడా. బిందుమండల మధ్యస్థ భైరవి భగవాలిని అంటాం కదా, మణిద్వీప వర్ణంలో ఆఖరి స్థానం అమ్మదే, అమ్మ స్థానం అయినప్పుడు అమ్మ దర్శనానికి బయలుదేరినప్పుడు మైనాక పర్వతం వాయుదేవుని ద్వారా ఉపకారం పొంది తన ప్రాణాలు ఇంద్రుడు రెక్కలు కత్తిరించడం కత్తిరిస్తాడని తెలిసినా స్వామి కార్యం కోసం సముద్రుని సముద్రుడు గుర్తు చేయగా మైనాకుడు ప్రాణభయాన్ని వదిలేసి సముద్రం నుంచి పైకి లెగుస్తాడు హనుమస్వామి కోసం. నాయనా, నువ్వు మంచి కార్యం వైపు వెళుతున్నావు, చాలాసేపటి నుంచి ప్రయాణం చేసి అలసిపోయావు, నీకు ఆతిథ్యం ఇయ్యవలసిన కృతజ్ఞత నాకుంది, నేను మీ తండ్రి ద్వారా ఉపకారం పొందాను, కాసేపు నా మీద ఆగి ఫలాలను భుజించి మధురమైన తేనె పదార్థాన్ని కొంచెంగా సేవించి కొంచెం సేవించి తేనెని విశ్రాంతి తీసుకో నాయన అని హనుమస్వామికి మైనాకుడు చెప్పినప్పుడు, శ్రీరాముని బాణంలా ప్రయాణిస్తాను, శ్రీరాముని బాణం లక్ష్యం చేరకుండా మధ్యలో ఆగదు, నీ ఆతిథ్యాన్ని నేను స్వీకరించినట్టే ప్రీతోస్మి అని చెయ్యం వేసి ఆగకుండా ప్రయాణించారు హనుమస్వామి. అలానే అది ఎప్పుడో జరిగిన సుందరకాండ సీతా దర్శనం కోసం హనుమస్వామి వెళ్ళిన దారి కాదు. ఇప్పటికీ మనందరం ఒక కార్యం వైపు అమ్మవారిని చేరాలంటే అంతే దీక్షగా అంతే శ్రద్ధగా అంటారు కదా, విద్య కోసం ఆకలి నిద్ర ఇవి రెండు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనందరం తీసుకోవాల్సిన విషయం అది. ఒక పని మొదలుపెట్టినప్పుడు ఆ పని మీద ఎంత శ్రద్ధగా ఉండాలంటే ఆకలి, నిద్ర, విశ్రాంతి ఇటువంటి వాటికి కొంచెం ఆ పని యందు శ్రద్ధ ఎక్కువగా కలిగి ఉండడానికి ఇది ఒక ఉదాహరణగా తీసుకుంటారని కనకధారలో ఈ మనకి దారులు కనిపించినప్పుడు ఏ దారి తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి, మన అడుగులు ఎక్కడి వరకు వేయాలి అనేది ఆలోచిస్తూ కనకధార అంటే సంపద కేవలం నువ్వు ఉన్న సిచ్యువేషన్లో నీకు ఉన్న పరిధిలో నీకు ఎంతవరకు అవసరమో అది మాత్రమే కాలి చెప్పు సైజు అంత సంపద గ్రహించడం అని ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. ఇంకొక విషయం, హాయిగా తినాలి, దాని గురించి రేపు చెప్తాను. ఇప్పటివరకు ఈ వీడియో. Thanks for watching.